ఈ నెల ఇరవై ఐదున నల్గొండ జిల్లా కేంద్రంలోని నాగార్జున డిగ్రీ కళాశాలలో నిర్వహించనున్న గ్రామ పాలనా అధికారుల స్క్రీనింగ్ పరీక్షకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. మొత్తం రెండు వందల డెబ్బై ఆరు మంది ఈ స్క్రీనింగ్ పరీక్షకు హాజరు కానున్నారని ఆమె వెల్లడించారు. ఈ పరీక్షల నిర్వహణకు ఇన్ఛార్జి రెవెన్యూ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్ నోడల్ అధికారిగా వ్యవహరించినట్లు ఆమె పేర్కొన్నారు. పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు తప్పనిసరిగా క్రింది సూచనలు పాటించాలని తెలిపారు. అభ్యర్థులు ఉదయం తొమ్మిది గంటలకు పరీక్షా కేంద్రానికి హాజరు కావాలని, ఉదయం పది గంటల తర్వాత ఏ అభ్యర్థికైనా పరీక్షా కేంద్రంలో ప్రవేశం అనుమతించబడదని స్పష్టం చేశారు. పరీక్షా సమయం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుందని, అభ్యర్థులు తప్పనిసరిగా హాల్ టికెట్ను ముందుగా డౌన్లోడ్ చేసుకుని అందులో పేర్కొన్న సూచనలను పూర్తిగా చదివి రావాలని చెప్పారు. హాల్ టికెట్తో పాటు ఒరిజినల్ గుర్తింపు కార్డు తీసుకురావాలని, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో హాల్ టికెట్పై అంటించి మరో ఫోటో నామినల్ రోల్ కోసం తీసుకురావాలని పేర్కొన్నారు. అభ్యర్థులు బాల్ పాయింట్ పెన్ తప్పనిసరిగా తీసుకురావాలని, ఎలక్ట్రానిక్ పరికరాలు, మొబైల్ ఫోన్లు అనుమతించబడవని, తాగునీటి సీసా మాత్రమే అనుమతించబడుతుందని తెలిపారు.